అండి, ఇప్పుడైతే వర్షాలు అయితే బాగా పడుతున్నాయి కదండి మనకి. అందుకని నేను మొక్కలైతే తెచ్చుకున్నానండి. ఈ వర్షానికి ఏ మొక్క వేసినా చాలా బాగా అయితే వస్తాయి మొక్కలు. అందుకు నేను బయటికి వెళ్ళి మరి కనకాంబరం నార, వంకాయ నార అయితే తెచ్చుకున్నానండి. ఇవైతే ఇప్పుడు మా పక్కనే ఉన్న ఖాళీ ప్లేస్లో అయితే వేస్తున్నామండి. ఒక్కొక్క గొయ్యి తీసి ఒక్కో నార అనేది పెడుతున్నాము. చూస్తున్నారు కదా, వీడియో ఇలా చివరి వరకు చూసి వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి అబ్బా. ఇలా మేము మొక్కలన్నీ కూడా ఇలా పెట్టేసామండి. వీటితో పాటే నేను బీరకాయ విత్తనాలు, బెండకాయ విత్తనాలు, అలా పలు రకాల విత్తనాలు అయితే తెచ్చుకున్నామండి. ఇవన్నీ కూడా వేస్తాము. వేసిన తర్వాత మొక్కలు కూడా ఎలా వచ్చినాయి అనేది మీకు చూపిస్తాను. చూడండి, ఇలా అయితే మేము వేసేసామండి. అంతకుముందు వంకాయ మొక్కలు వేస్తే వంకాయలు అయితే చాలా బాగా కాసినాయండి. వంకాయ కూడా కూర వండితే చాలా రుచిగా అయితే ఉన్నాయి. ఇప్పుడు ఆ విధంగానే నేనైతే వంకాయ మొక్కలు అనేది తెచ్చి వేసానండి. ఇప్పుడు కూడాని చూడాలి ఇవి అయితే ఎలా వస్తాయి అనేది. మీకైతే ఈ మొక్కలు ఎలా వచ్చినాయి అనేది కూడా చూపిస్తాను. ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.